గత వైసీపీ ప్రభుత్వం వ్యవస్థలను సర్వనాశనం చేస్తుందన్నారు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలీనేని సురేంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని చెప్పారు త్వరలోనే ఇల్లు లేని వారికి పక్కా గృహాలుస్తామని చెప్పారు అనంతపురం జిల్లా మండలంలో ఎమ్మెల్యే సురేంద్రబాబు ¡Gracias! no నమస్కారం ఈ రోజు ఒకటో తారీఖు ఒకటో తారీఖు అంటే మన రాష్ట్రంలో పండగ లాంటి వాతావరణంలో ఈ రోజు ఒకటో తారీఖు జరుగుతుంది ప్రతి ఒకటో తారీఖు కూడా అయినా కూడా రేపు దసరా పండగ జరుపుకోబోతున్నాం ప్రజలందరికీ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అలాగే నారా లోకేష్ గారు ముగ్గురు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి ఏదైతే ఉన్నాయో పెన్షన్ సంబంధించి ప్రతి ఒక్కరు ప్రతి కుటుంబానికి అందేదట్టు చూడండి చెప్పారు మొన్ననే సూపర్ సిక్స్ పథకాల్లో సూపర్ హిట్ అనే బహిరంగ సభ కూడా అనంతపురంలో ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్రంలో ఎక్కడికెళ్ళినా కూడా ఆ బహిరంగ సభ గురించే చర్చించుకుంటున్నారు తండోపతండాలుగా ప్రజలు తరలి వచ్చి మా నాయకులందరినీ కూడా ఆశీర్వదించడం జరిగింది ఇది చాలా గొప్ప పరిణామాన్ని చెప్పుకోవాలి ఎందుకంటే గడిచిన పదహారు నెలల నుంచి కూడా ప్రజల కోసం తప్పిస్తున్న మా ముఖ్యమంత్రి గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అలాగే నారా లోకేష్ గారు ప్రతిరోజు కూడా ప్రజలు ఎలా ఉండాలి ఏ రకంగా హామీలు నెరవేర్చాలి ఏ రకంగా మనము డబ్బులు తీసుకురావాలి ఎందుకంటే గడిచిన ఐదేళ్లలో మీరు ఒకటే చూస్తున్నారు ఇప్పుడు మన మీరందరూ కూడా ప్రత్యక్షంగా మీరు ఈ గ్రామంలోనే చూస్తున్నారు ఈ గ్రామంలో సమస్యలతో ప్రతి ఒక్క వ్యక్తి కూడా వచ్చి విన్నపించుకుంటున్నారు మాకి ప్రతి ఒక్కటి కూడా గడిచిన ఐదేళ్లలో అన్ని సమస్యలతో ఒక్కటి సమస్య కూడా పరిష్కారం కాకోకుండా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా మమ్మల్ని రకరకాలుగా ఇబ్బందులు గురి చేశారు ఏ ఒక్క ప్రజాప్రతినిధి కూడా మా ముఖాల చూసిన పాపాన పోలేదు మా సమస్యలన్నీ అలాగే మిగిలిపోయినాయి మా సమస్యలు పరిష్కరించండి అని చెప్పి వాళ్ళు విన్నపించుకోవడం జరిగింది ఏదేమైనా కూడా మా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు ప్రజల సమస్య మన సమస్యగా భావించి మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలన్నీ కూడా పరిష్కరించాల్సిందిగా మమ్మ మాకు చెప్పడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు మన చెర్లోపల్లి గ్రామానికి వచ్చి ఈ గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా మా నాయకుల ద్వారా కూడా అన్ని తెలుసుకోవడం జరిగింది ఈ సమస్యలను కూడా గడిచే ఒక నెల లోపల ఏదైతే వీలైనంత వరకు పిల్లలు అన్ని సమస్యలు కూడా పరిష్కరించే ఏర్పాటు చేస్తామని కూడా మేము అందరికీ కూడా తెలియజేస్తున్నాం ఏదేమైనా కూడా ప్రతి ఒక్కరికి దసరా శుభాకాంక్షలు విజయదశమి శుభాకాంక్షలు ఈ దసరా అందరూ ఆనందంగా జరుపుకోవాలి ఆనందంగా ఐశ్వర్యంగా ఆరోగ్యంగా ఉండాలన్నదే మా సంకల్పం మా ముఖ్యమంత్రి సంకల్పం అని ప్రజలందరికీ తెలియజేస్తున్నాం అందరికీ దసరా శుభంగా తెలియజేస్తున్నాం